హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి గూడూరు సంతలో ఉన్నాం. ఈ గూడూరు సంతలో వచ్చేసి ఈ రోజు వర్షం బాగా పడినందువల్ల గొర్రెలు, పిల్లలు అన్ని ప్రతి ఒక్కటి తక్కువగా వచ్చినాయి. ఈ తక్కువగా వచ్చినందువల్ల ఇక్కడ వ్యాపారస్తులు కూడా తక్కువ, అంటే వర్షం వచ్చిందంటే తక్కువగానే వస్తారు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి గొర్రెలు ఎంత రేట్లు పడుతున్నాయి, పిల్లలు ఎంత రేట్లు పడుతున్నాయి ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, చేయండి. ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గొర్రెలు వచ్చేసి 51 గొర్రెలు ఉన్నాయి. 51 గొర్రెలు వచ్చేసి 15 పిల్లలు ఉన్నాయి. వీటిని వచ్చేసి అడిగే వాళ్ళు వచ్చేసి జత వచ్చేసి ఇది రైతు వచ్చేసి పిల్లలు ఇది వచ్చేసి జత వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఇక్కడ కస్టమర్ ఉన్నాడు కదా, ఈ కస్టమర్ వచ్చేసి ఏం చెప్తున్నాడు, ఒక జత వచ్చేసి 30,000 చెప్తున్నాడు. కస్టమర్ ఇక్కడ అడిగే వాళ్ళు వచ్చేసి కొనుక్కునే వాళ్ళు వచ్చేసి వీటిని వచ్చేసి 26 కాడ కొన్నారు. అంటే 30,000కి 26,000కి వచ్చేసి మధ్యలో వచ్చేసి చూడండి ఎంత ఉంది, 4,000 డిఫరెన్స్ ఉంది. అంటే కొద్దిగా స్టార్టింగ్ లో చెప్పేది అలాగా చెప్తా ఉంటారు, ఫోన్ ఫోన్ తగ్గుతూ వస్తారు అనమాట. సరే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 30 గొర్రెలు వచ్చేసి ఇక్కడ తెలంగాణలో, వీళ్ళు వచ్చేసి తెలంగాణలో, వీళ్ళు గొర్రెలు తెలంగాణలో ఉన్నారు. ఈ పిల్లలు వచ్చేసి వీటిలో వచ్చేసి 41 గొర్రెలు ఉన్నాయి. పిల్లలు వచ్చేసి 15 పిల్లలు ఉన్నాయి. వీటిలో వచ్చి ఒక జత వచ్చేసి 33,000. అంటే సరే, ఒక జత వచ్చేసి గొర్రెకు ఒక పిల్ల లెక్కన 33,000తో కొన్నారు వీటిని. అంటే 41 గొర్రె, 41 గొర్రె 15 పిల్లలు. అంటే మొత్తం గొర్రెలు కొనింది వచ్చేసి 20 గొర్రెలు అనమాట. అంటే ఈ ఒక కట్టలో వచ్చేసి 20 గొర్రెలు కొన్నారు. వీటికి వచ్చేసి ఒక్కొక్క గొర్రెకి వచ్చేసి ఒక్కొక్క పిల్ల లెక్కన కొన్నారనమాట. మొత్తం వచ్చేసి జత వచ్చేసి 33,000 వచ్చేసి తెలంగాణలో కొన్నారు. ఇక్కడ అంటే తెలంగాణలో అంటే ఇక్కడ మన గూడూరు సంతలో వచ్చేసి తెలంగాణలో వచ్చేసంటే ఆటోమేటిక్ కనుక్కోవచ్చు. ఎందుకంటే చూడు, వాళ్ళు లుంగి కట్టుబడి, వీళ్ళ తెలంగాణలో వీళ్ళు లుంగి కట్టుబడి అప్పుడే మనం కనుక్కోవచ్చు. గొర్రెలన్నీ లోడ్ చేస్తున్నారు చూడండి. వీళ్ళు వచ్చేసి ప్రతి ఒక్కరు వచ్చేసి నైటే వచ్చేస్తారు. అంటే తెలంగాణ అంటే లాంగ్ కాబట్టి వాళ్ళకి దగ్గర దగ్గర 700 కిలోమీటర్లు 600 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళు నైటే వచ్చేస్తారు. నైటే వచ్చేసి నైట్ ఇక్కడ వస్తారు. వాళ్ళు వాళ్ళ బళ్ళు వరకు సపరేట్ సపరేట్గా పెట్టుకున్నారు. యాదవ్ సంఘం కదా, ఇది వచ్చి తెలంగాణ వాళ్ళు. ఓకే తమ్ముడు, ఏ ఊరు తమ్ముడు? ఏమవుతుంది? ఏం అది ఆల్రెడీ రన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ కట్ట వచ్చేసి ఇగో ఈ పక్క వచ్చేసి తెలంగాణ కొంటున్నారు. వీళ్ళు తెలంగాణలో కొన్నారు. ఇవి వచ్చేసి 51 గొర్రె. ఈ 51 గొర్రెలు వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయి. ఒక జత వచ్చేసి ఇవి వచ్చేసి 30,000. ఒక జత వచ్చేసి 30,000. ఇవి అంటే ఈ వర్షం పడినందువల్ల ఎటైనా సరే గొర్రెలు చూడు ఎలా ఉన్నాయి అంటే పుష్కలంగా మేత సరిగా మేసి లేదు, మేత తక్కువగా ఉన్నాయి అన్నమాట. గొర్రెలు బాగా దట్టంగా లేవు ఫ్రెండ్స్. ఈ వారం వర్షం పడినందువల్ల చూడు సంత మొత్తం ఖాళీగా ఉంది. అంటే బళ్ళు కానీ జీవాలు కానీ ప్రతి ఒక్కటి ఖాళీగా ఉంది. ఇదివరకు మనం మామూలుగా అయితే సంత ఇక్కడ అసలు గూడూరు సంత ఫుల్గా ఉంటది, ఎక్కడ సందే ఉండదు, ఖాళీ లేకుండా ఉంటది. కానీ చూడండి ఎక్కడ గొర్రెలు మొత్తం ఫుల్గా పొట్టేళ్ళు కానీ ఈ ఏరియా అంటే ఇక్కడికి ఈ ప్లేస్ లో వచ్చేసి ఎక్కువ కర్నూలు పిల్లలు ఉంటాయి. మొత్తం పిల్లలు మొత్తం కూడా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కోత పొట్టేళ్ళు, కోత పొట్టేళ్ళు చూడు ఈ వారం చూడు ఎలా ఉన్నాయో, చాలా వరకు తక్కువగా ఉన్నాయి చూడు, చాలా తక్కువగా ఉన్నాయి కోత పొట్టేళ్ళు. సరే ఎంత తక్కువగా ఉన్నాయో, చాలా తక్కువగా ఉన్నాయి కోత పొట్టేళ్ళు. వర్షం కారణంగా పొట్టేలు చాలా వరకు మొత్తం ప్రతి ఒక్కటి తక్కువగా వచ్చింది చూడు. ఎక్కడ కూడా మొత్తం చూడు సంతలో, గూడూరు సంతలో అంటే మా మామూలుగా ఖాళీగా ఉంటుంది. ఎన్ని కోత పొట్టేళ్ళు, కోత పొట్టేళ్ళు కూడా చూడు ఎంత తక్కువగా వచ్చింది, చాలా వరకు తక్కువగా వచ్చింది చూడు. చూసారా ఫ్రెండ్స్? చూడు వర్షం చూడు, ప్రతి ఒక్కటి నైట్ అంటే 3 రోజుల నుంచి సందు లేకుండా కురుస్తుంది వర్షం. దానివల్ల ఇక్కడ పల్లెలలో పోయేసి డల్లార్లు పోయి కొనుక్కునేదానికి కూడా అవకాశం లేదు. మేకలు అన్ని మేకలు ప్రతి ఒక్కటి తక్కువగా వచ్చాయి అనమాట. మేకలు కానీ మేక పిల్లలు కానీ వర్షం కారణంగా ప్రతి ఒక్కటి మెయిన్ కారణంగా వర్షం కారణంగా. ఈ మేక పెద్ద పిల్లలు వచ్చేసి వాళ్ళు వచ్చేసి కస్టమర్లు వచ్చేసి 14,000 చెప్తున్నారు, వీళ్ళు వచ్చేసి 12,000 కడుగుతున్నారు. ఇవి వచ్చేసి పిల్లలు వచ్చి 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు. చూడు సన్న కొమ్ము వచ్చింది.
ఒరే నాయన పట్టుకురా స్వామి.
మేకపోతు పిల్లలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి చూడు. మొత్తం చిన్న పిల్లలు అయితే 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి వీళ్ళు వచ్చేసి కస్టమర్లు వచ్చేసి 16,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి రైతు వచ్చేసి 19,000 మీద ఉన్నాడు. 19,000, 16,000కి 19,000 డిఫరెన్స్ ఉంది.
ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు వచ్చేసి 9 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు పిల్లలు ఉన్నాయి. అంటే 6 నెలలు పై మాట అనమాట. 8 నెలలు, 7 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి కస్టమర్లు వచ్చేసి 20,000 చెప్తున్నారు జత. వాళ్ళు వచ్చేసి అడిగే వాళ్ళు వచ్చేసి వీటిని వచ్చేసి 18,400 అడుగుతున్నారు. 18,400 అడుగుతున్నారు అన్నమాట పిల్లలు. పిల్లలు బాగున్నాయండి, బాగున్నాయి బాగా. అంటే పాత పిల్లలు అనమాట. ఇప్పుడు వచ్చేసి మంచి మేపి బాగా పాత పిల్లలు అనమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, మన గూడూరు సంత చూడండి. ఈ వర్షం కారణంగా డైలీ మన మామూలు 10-11 గంటలకు ఖాళీ అవ్వాల్సిన సంత ఇప్పుడు 8 గంటలకే సంత ఖాళీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ గూడూరు సంత అడ్రస్ వచ్చేసి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి వచ్చేసి 90 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, ఇది వచ్చి జిల్లా వచ్చి తిరుపతి జిల్లా లెక్క లెక్క వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ గూడూరు నుంచి గూడూరు వరగల సీల్డర్ అని కొడితే వస్తుంది ఫ్రెండ్స్. గూడూరు మండలం లెక్కలోకి వస్తుంది. గూడూరు మండలం వరగల్లి సీల్ రోడ్డు అంటే ముత్యాలపేటలోకి వస్తుంది. మన మామూలు గూగుల్లో కొట్టినా కానీ గూడూరు వరగల్లి ముత్యాలపేట అని కొట్టినా కానీ వస్తుంది. అంటే గూడూరు గొర్రెల సంత అని కొట్టినా కూడా వస్తుంది friends. Okay friends, bye friends.